అలాగే ఎగ్జామ్స్ వాళ్ళు రాస్తున్న వాళ్ళు అందరికీ చెప్తున్నా రాస్తున్నావా ధైర్యంగా రాయ్ ధైర్యంగా రాయ్ పిరికితనం వద్దు నీకు తెలిసినంత వరకు ధైర్యంగా రాయ్ ప్రార్థన చెయ్యి దేవుడు ఏ రిజల్ట్ ఇచ్చినా దేవునికి స్తోత్రం చెప్పు నాకు తక్కువ మార్కులు వచ్చాయనో లేకపోతే మామ తిట్టిందనో మయ్య తిట్టాడనో లేకపోతే నా ఫ్రెండ్కి ఎక్కువ మార్కులు వచ్చినాయనో కొంతమంది పిల్లలు పైనుంచి దూకటం ఫ్యాన్ కురేసుకోవటం పిచ్చి పిచ్చి పనులు చేస్తారు రిజల్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు కాకపోతే ఇంక రెండు మూడు వారాల తర్వాత అయినా సరే రిజల్ట్ వచ్చినప్పుడు కొంతమంది పరిస్థితులు ఇలా మారిపోతున్నాయి కనుక అందుకే పిల్లలతో చెప్తున్నాను చదువు మన జీవితంలో ఒక భాగమే కానీ కేవలం చదువు కోసమే మనం పుట్టల మనల్ని పుట్టించింది దేవుడు మనం పుట్టింది దేవుని కోసం చెప్పండి మనం పుట్టింది ఎవరి కోసం పుట్టించింది ఎవరో బ్రతకడానికి చదువు ఒక భాగం మన లైఫ్లో ఇంకొకటి కూడా చెప్తున్నా ఒకవేళ చదువులో నువ్వు వెనకబడి ఒకవేళ ఓటమి పాలైతే మరో రూట్లో నిన్ను దేవుడు గెలిపిస్తాడు పెద్దోళ్ళకు కూడా చెబుతున్నా బుద్ధి లేని పెద్దోళ్ళకి చెబుతున్నా బుద్ధి లేని పెద్దోళ్ళకి బుద్ధి లేని పెద్దోళ్ళకి మతి లేని పెద్దోళ్ళకి పిల్లల్ని పొడిచి పొడిచి చంపే సోది సోది సోదోళ్ళకి చెప్తున్నాను నేను పిల్లల్ని పీడించుకు తినే సైకోలకు చెప్తున్నా సైకోలకే పిల్లల్ని పీడించుకొని పీడించుకొని పీడించుకుని తినే సైకోలుగా చెప్తున్నాను నేను సైకోలా చేయొద్దు పిల్లల్ని మాటలతో గాయపరచొద్దు వాళ్ళ చిన్న గుండెల్ని ఇబ్బంది పెట్టొద్దు ధైర్యపరిచేటట్టు ఉండాలి ఫ్రెండ్లీగా ఉండాలి వాళ్ళ మనసు పి మాట్లాడుకునే విధంగా నువ్వు వాళ్ళకి అందుబాటులో ఉండాలి వాళ్ళ మీద బరువైన కాడి మోపి వాళ్ళని ఏదో చేసేటట్టు చేయొద్దు నువ్వు అనుకుంటున్నావు నేను ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడుతుంటే నీకు మండొచ్చు మండితే మండనే ప్రాబ్లం లేదు కానీ జరిగింది అనుకో బతుకంతా మండుతానే ఉంటావు పిల్లల ప్రాణాలు తల్లిదండ్రులే వాళ్ళ మాటలతో తీసేసుకుంటున్నారు కొంతమంది పనికి మళ్ళీ మాటలతో వాళ్ళకి ఏం తెలియచావదు వాళ్ళకి ఆవేశం ఎక్కువ ఆలోచన తక్కువ మరీ దారుణం ఏంటంటే ఈ ఈ టీనేజ్ పదమూడేళ్ల నుంచి ఈ ఇరవై ఒక్క సంవత్సరం లోపు పిల్లలందరూ ఒక డిఫరెంట్ మెంటాలిటీతో ఉంటారు వాడికి తెలియదు ఒకటి జీవితంలో ఆ సోది మైండ్ల్లో ఉంటారు ఈ ఈ టైంలో చాలా బ్యాలెన్స్గా లాక్క రావాలి పిల్లల్ని లేకపోతే పిల్లల్ని కోల్పోయే కడుపు కోతతో రేపు కుయ్యో ముర్రాన్ని మొత్తుకోవాల్సి వచ్చింది అందుకే పిల్లల్ని కన్నావు అందరికి అన్నారు నువ్వు కూడా అన్నావు లేని యాక్షన్ చేయొద్దు దేవునికి స్తోత్రం ఆ జాగ్రత్తని కొంచెం ఆదరించి ధైర్యపరిచి ఎగ్జామ్ రాసారా రిజల్ట్ ఏదో వచ్చినా పర్వాలేదులేమ్మా కష్టపడ్డావు చదివావు కష్టపడ్డావురా రాసావు ప్రాబ్లం వెళ్ళదారా ఏది రిజల్ట్ వచ్చిందా పర్వాలేదులే ఒకవేళ ఏదన్నా ఒక సబ్జెక్ట్ ఉన్నా మళ్ళీ రాసుకుందుకు గెలలే బేటా ఏం పర్వాలేదు అని చెప్పి ధైర్యపరచాలి అంతేగాని నీ బొందం మీద నీ నీ బొందం మీద ఎన్ని పోయో దరిద్రుడ దరిద్ర దరిద్రదన సైతం దాన సావనన్న చావట్లేదు తండ్రి పనికి మళ్ళీ మాటలు మాట్లాడద్దు మాట్లాడేవాళ్ళు ఉన్నారా లేదా ఎంతమంది ఒప్పుకుంటారు పిల్లలు చేయెత్తుతున్నారు ఎత్తుతున్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారేమో అట్టంటోళ్ళు దేవునికి స్తోత్రం నేను చెప్పే మాటలు మంచి మాటలు అండి తీసుకొని జాగ్రత్త పడండి పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు చేశారు వదిలేసేయండి ధైర్యపరచు పడ్డా అని లేవనెత్తటట్టు మాట్లాడు సైకోలా ప్రవర్తించొద్దు వాడి చావుకి ఆమె చావుకి నువ్వు కారణం అవుతావు నీ కడుపే కోతకు గురైద్ది వద్దు ధైర్యపరచండి పిల్లల్ని ప్రోత్సహించండి భక్తికి రేపండి ఫ్రెండ్లీగా వ్యవహరించండి దేవుని విలువలు వాళ్ళకి చెప్పండి దేవుణ్ణి బట్టి ధైర్యాన్ని నూరిపోయింది ఓకే టైం అయింది లేక ముగిస్తానా ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఎందుకు